అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన తమిళ్ హీరో విజయ్ ఉన్నాడు కదా, అంటే విజయ్ దళపతి ఇప్పుడు కొత్తగా పార్టీ కూడా పెట్టాడు కదా అతను తమిళనాడులో. ఆ విజయ్ పేరు చెప్పగానే మన వాళ్ళు అతనంతా తెలుగు సినిమాలు రీమేకులు చేశారు అంటారు. ఏదేది చెప్పండి అయ్యా ఒకసారి వింటాము అంటే, వీళ్ళు చెప్పేది ఏది ఒక్కడు, ఆ పోకిరి, లేకపోతే స్వయంవరం ఇవి చెప్తారు అంతే, మళ్ళీ ఏమి ఇంక లేదు. ఒరే అయ్యా, నేను చెప్పేది వినండి రా స్వామి, మన సినిమాలు విజయ్ చేసిన దానికన్నా విజయ్ యాక్ట్ చేసిన సినిమాలు 9టిని మన తెలుగులో మనం రీమేక్ చేసి ఉండం మనం. అది ఫస్ట్ తెలుసుకోండి రా అయ్యా, వినండి. ఒకటి నువ్వు వస్తావని, నాగార్జున హీరో, తమిళ్లో తుళ్ళాద మనసుం తుళ్ళుం. ఇవన్నీ తమిళ్లో నేను చెప్పబోయే విజయ్ హీరోగా యాక్ట్ చేసినవి. నువ్వు వస్తావని నాగార్జున, తుళ్ళాద మనం తుళ్ళుం. సుస్వాగతం పవన్ కళ్యాణ్, లవ్ టుడే, ప్రేమించే మనసు వడ్డే నవీన్, ఇరు ఇడం, విజయదశమి కళ్యాణ్ రామ్ శివదాస్, కళ్యాణ్ రామ్ హీరో, శివకాశి సినిమా పేరు, గౌరీ సినిమా పేరు, సుమంత్ హీరో, తిరుమలై, అన్నవరం పవన్ కళ్యాణ్, తిరుపాక్షి, ఖైదీ నెంబర్ 150 చిరంజీవి, కత్తి, శుభాకాంక్షలు జగపతి బాబు, పువ్వే ఉనకాగ, ఖుషి పవన్ కళ్యాణ్, తమిళ్లో కూడా ఖుషీనే విజయ్నే. అంటే విజయ్ది 9 సినిమాలు మనం రీమేక్ చేసి ఉన్నాము. ఆ విజయ్ అంటేనే మంది రీమేక్ చేసిన ఒక 2-3 సినిమాలు చెప్తారు. అట్లా కాదురా అయ్యా, అందరూ హీరోలు రీమేక్లు చేసిన వాళ్ళే, చేయకుండా ఎవరు హీరో కాలేదు. ఒకసారి పవన్ కళ్యాణే చెప్పారు ఏమని అంటే, ఎందుకు ఇది తమిళ సినిమా, మలయాళం సినిమా, కన్నడ సినిమా, తెలుగు సినిమా అంటారు, భారతీయ సినిమా అని అనొచ్చు కదా అని. అది గుర్తుపెట్టుకోండి. ఏ హీరో కూడా అంటే మన పవన్ కళ్యాణ్ కూడా మొట్టమొదటి 3 సినిమాలు రీమేకులే. ఇక్కడ అబ్బాయి అక్కడ అబ్బాయి అమ్మాయి హిందీ రీమేకు, గోకులంలో సీత, సుస్వాగతం తమిళ్ రీమేక్లే. ఆయనది కూడా మన చిరంజీవిది మెగా హిట్ అయిన ఘరానా మొగుడు తమిళ్ రీమేకే, హిట్లరు మలయాళం రీమేకే, ఖైదీ నెంబర్ 150 మళ్ళీ విజయ్ సినిమా కత్తి రీమేకే. కాబట్టి ఇక్కడ ఎవరు రీమేకులు చేయకుండా హీరో కాలేరు. అసలు వెంకటేష్, మన వెంకటేష్ కథ కానీ ఎత్తుకున్నారంటే స్వామి, ఆయన మొత్తము రీమేకులే. చంటి, అబ్బాయి గారు, కొండపల్లి రాజా, నారప్ప, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ఇల్లాలు, బాడీగార్డు, నాగవల్లి, దృశ్యం 1, దృశ్యం 2, చినరాయుడు, ఆడవాళ్ల మాటలకు అర్థాలు వేరు, సీను, సుందరకాండ, జెమిని, రాజా, సూర్యవంశం, సంక్రాంతి, వసంతం, ఘర్షణ. నా వల్ల కాదు స్వామి, ఆయన ఇంకా దండిగా రీమేకులు రా అయ్యా. ఇక్కడ రీమేకులు లేకుండా ఎవరు పెద్ద హీరోలు కాలేరయ్యా. కాబట్టి ఇది గమనించండి, అందరూ రీమేకులు చేశారు. మన పవన్ కళ్యాణ్ చెప్పిన మాటని ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా భారతీయ సినిమాలే, ఇది తెలుగు వారము తమిళ హిందీ అని మీరు అనొద్దండి అన్నారు. అదే పాటిస్తాం. Thank you. ఇంకా కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.